వేములవాడ పట్టణంలో టీఆర్ఎస్ నాయకులు శనివారం దీక్షా దివస్ ను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ municipal chairperson Ramatheerthapu Madhavi, party senior నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి మాట్లాడుతూ 2009 నవంబర్ 29న తెలంగాణ రాష్ట్ర సాధన ధ్యేయంగా కేసీఆర్ అమరణ నిరాహార దీక్షకు దిగారని పేర్కొన్నారు. 11 రోజుల పాటు చేసిన అమరణ నిరాహార దీక్షతో కేంద్రం దిగి వచ్చిందని తెలిపారు. మళ్లీ ఇచ్చినట్టే తెలంగాణ ఇచ్చే వెనక్కి తగ్గడంపై రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం లేచి అనేక ఫలితాలయ్యాయని తెలిపారు. దీక్షా దివస్ ను పురస్కరించుకుని వేములవాడలో తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి అమరవీరులకు ఘన నివాళులు అర్పించామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairperson Ramatheerthapu Madhaviraju, party senior నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, పట్టణ పార్టీ ప్రధాన కార్యదర్శి కందుల క్రాంతి కుమార్, రూరల్ మండల పార్టీ అధ్యక్షుడు గోస్కుల రవి, నాయకులు నిమ్మశెట్టి విజయ్, మారం కుమార్, సిరిగిరి రామచంద్ర, జోగిరి శంకర్, గనమనేని రామారావు, ముద్రకొల వెంకటేశం, నీలం శేఖర్, కొండా కనకయ్య, కమలాకర్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, వెంగళ శ్రీకాంత్ గౌడ్, మల్లేశం, వాసల శ్రీనివాస్, గుడిసె సదానందం, రాధాకిషన్ రావు, రాంబాబు, అంజద్ పాషా తదితరులు పాల్గొన్నారు.
అమరవీరులకు జై తెలంగాణ. సావు నోట్ల తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులు తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే నినాదంతోనే మరి కేసీఆర్ గారు ఆనాడు 2009 నవంబర్ 29 ఈ రోజున మరి సిద్దిపేటలో ఆమరణ దీక్షకు పోతున్న తరుణంలో మరి ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ని అక్రమంగా అరెస్ట్ చేసి ఖమ్మం జైల్లో వేసి అక్కడి నుంచి మరి ఆమరణ దీక్ష నేను విరమించను తెలంగాణ ప్రకటించేదాకా అని చెప్పి దీక్ష కొనుక్కున్నటువంటి కేసీఆర్ గారి దీక్ష పుట్టినరోజు.
మరి 2009 నవంబర్ 29న మరి దీక్ష చేపట్టి మరి యావత్ దేశాన్ని ఆలోచింపచేసే విధంగా మరి తెలంగాణ చరిత్రలోనే ఒక ఆమర నిరాహార దీక్ష, ఒక దీక్షా దివస్గా పేరు తెచ్చుకోవడం జరిగింది. అంటే ఈరోజు మరి తెలంగాణ తెచ్చుకున్నటువంటి తెలంగాణ మరి నీళ్లు, నిధులు, నియామకాలతోటి మరి అప్పటి ఆంధ్ర రాష్ట్రంలో మరి కరువైపోతున్నటువంటి మన వనరులు మరి పక్క రాష్ట్రం వెళ్ళిపోయిన సందర్భంలో మరి మన వనరులు మనమే దక్కించుకోవాలని చెప్పేసి కేసీఆర్ గారు మరి ఉద్యమాన్ని చేపట్టి మరి నవంబర్ 29 నుంచి డిసెంబర్ 9 వరకు 11 రోజులు ఆమర నిరాహార దీక్ష చేపట్టి ఎంతో మంది మరి అమరులు, విద్యార్థులు, కవులు, కళాకారులు, మేధావులు మరి ఎంతో మంది బలిదానాలతోటి తెచ్చుకున్న తెలంగాణ మరి మన వనరులు మనకు దక్కే విధంగా ఈరోజు 10 ఏళ్ల మరి ఉద్యమ నేత కేసీఆర్ గారు సీఎం అయిన తర్వాత మరి 10 ఏళ్ల సంవత్సరాలు మరి సువర్ణ అక్షరాలతో లిఖించే విధంగా కూడా మరి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. ఈరోజు మిగతా రాష్ట్రాలు మన రాష్ట్రాన్ని చూస్తే మరి గొప్పగా అంటే తలసరి ఆదాయాన్ని పెంచే విధంగా కూడా కేసీఆర్ గారు తీసుకువెళ్ళడం జరిగింది. మరి ఈరోజు మరి ఈ అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం చూస్తా ఉంటే ప్రతి ఒక్క వర్గాన్ని, ప్రతి ఒక్క వారిని కూడా మరి అవమానిస్తూ బాధ పెడుతూ చూస్తుండడం జరుగుతూ ఉంది. ఈ రోజు ప్రతి ఒక్క రైతు కావచ్చు, ప్రతి ఒక్క వర్గాలు కావచ్చు చాలా బాధపడుతూ ఉన్నాయి.
29వ తారీఖు దీక్షా దివస్ దినోత్సవాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో వేములవాడ పట్టణ టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ తల్లికి పూలమాలలు అర్పించి అమరవీరుల స్తూపం దగ్గరికి వెళ్లి వారికి నివాళులు అర్పించడం కార్యక్రమంలో భాగంగా ప్రారంభం చేసుకోవడం. ఈ కార్యక్రమంలో భాగస్వాములైన మాజీ మున్సిపల్ చైర్మన్ సోదరిమణి మాధవి గారు, అదేవిధంగా కార్యక్రమంలో భాగస్వాములైన మాజీ కౌన్సిలర్లు, టీఆర్ఎస్ సీనియర్ నాయకులు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒకసారి ప్రాంతీయ పార్టీ 2 పార్లమెంటు సీట్లు గెలిచినావు, నువ్వు ఏనాడు ఎట్లొస్తుంది నీకు తెలంగాణ అని అవహేళన పార్చి జాతీయ పార్టీలు ఇలా భారతీయ జనతా పార్టీ 2 ఒక్క ఓటు 2 రాష్ట్రాలని నిదానం పెంచి ఆ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అనేకమైన హేళన అవమానాలకు గురి చేస్తే 33 పార్టీలను భారత మొత్తం చుట్టూ తిరిగి ఏకము చేసి నా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రతి ఒక్కరికి వివరించి నీళ్లు, నియామకాలు, నిధులు, అన్యాయాన్ని గుర్తున్న ప్రాంతాన్ని గుర్తు చేసుకుంటూ ఏకతాటిపై తీసుకొచ్చి ఇలా ప్రజలను మమేకం చేసి అనేక ఉద్యమాలు చేసి సహాయక నిరాకార ఉద్యమం, పెండౌను ఎన్నో కార్యక్రమాలు చేసి చేసి చివరి దశలో సావో రేవో అని నిర్ణయించుకొని ఆ రోజు మన కరీంనగర్ ఉమ్మడి జిల్లాల అలుగునూరు చౌరస్తా కాంచెలే ఇలా ప్రారంభం చేసి ఇలా దీక్షా దివస్ కోసం ప్రారంభిస్తే అప్పటి ముఖ్యమంత్రి ఉమ్మడి రాష్ట్ర రోశయ్య గారు అరెస్ట్ చేసి ఇక్కడ కాదు అక్కడ కాదు ఖమ్మం తరలించి అక్కడ ఏకాకిం చేసి ఉద్యమాన్ని నిర్బంధిస్తామని ప్రయత్నం చేస్తే ఉవ్వెత్తిన ఉద్యమాలు చేసి విద్యార్థులు, సకల జనులు, వ్యాపారాలు, వాణిజ్య వర్గాలు ఆ రోజు పార్టీలకు అతీతంగా రోడెక్కి ఈ తెలంగాణ ఉద్యమంలో స్వాతంత్ర ఉద్యమం కన్నా మిన్నట్టుగా రెట్టింపుగా ఉత్సాహంగా నా ప్రాంతం, నా రాష్ట్రం అని పేద అన్ని వర్గాల ప్రజల కొరకు అసమానతలు తొలగించడం కోసం ఇలా చేసిన పోరాటం సావో రేవో అని 11 రోజులు దీక్ష చేసి మనంద తెలంగాణ ప్రాంత సుభిక్షుల కొరకు సావు దాకా పోయి, చావు దగ్గర దాకా పోయి ఆ రోజు తెలంగాణ తప్పని పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం తెలంగాణ ఇవ్వకపోతే ఇది న్యాయమైన సమస్య, ఇది న్యాయమైన సామాజిక సమస్య, లేకపోతే పరిస్థితి చేయి దాటిపోతున్నాయని తప్పని పరిస్థితిలో ఇలా ఆ రోజు తెలంగాణ తెచ్చుకున్నాం, కొట్లాడి తెచ్చుకున్నాం. దానికి నాయకత్వం వచ్చిన మన కేసీఆర్ గారికి ఒకసారి వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ ఎల్లడి పార్టీలు అంటున్నారు, ఎదివాదైతే అది మాట్లాడుతున్నారు. ఒక్కసారి కేసీఆర్ చరిత్ర తెలుసుకోరి, కేసీఆర్ పోరాటం తెలుసుకోరి, కేసీఆర్ చేసిన ఇలా మీరు కార్యక్రమంలో ఒకసారి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఈ దీక్షా దివాసు ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈ కార్యక్రమంలో భాగస్వామ్య ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సందర్భంగా.